వినాయకుడి ముందు గుంజిళ్ళు తీయడం వల్ల ఉపయోగం ఏమిటి? ఎందుకు గుంజిళ్ళు తీయాలి? ఇప్పుడు మనం మూడు ముక్కల్లో తెలుసుకుందాం. నేను ఆధ్యాత్మికతకు సంబంధించి ఏమి చదువుకోలేదు, కానీ నాకు కనిపించిన ఏ పుస్తకాన్ని నేను వదలలేదు. అన్ని పుస్తకాలు చదువుతాను. అంటే ఒక రైటర్గా కావలసినప్పుడు అన్నీ చదవాలి. దేవుడు ఎక్కడుంటాడు, నక్షత్రం దేవుడా, సూర్యుడు దేవుడా, ఇలాంటి పుస్తకాలను కూడా నేను చదువుతాను. చదివాను, అయిపోయింది. దాంట్లోంచి తీసిన సారాంశమే మీ ముందు ప్రజెంట్ చేస్తాను. నచ్చితే చూడొచ్చు. వినాయకుడి ముందు గుంజీలు తీయడానికి, ఇప్పుడు మనం గుడికెళ్ళిన వినాయకుడి ముందు మనం గుంజీలు తీయడానికి సంబంధమే లేదు. మరి ఇది ఎలా వచ్చింది అంటే, ఒకసారి పార్వతీమాత వినాయకుడు బుడ్డగా ఉన్నప్పుడు ఈ బుడ్డ వినాయకుడిని తీసుకొని ఆడుకోవడానికని వైకుంఠానికి తీసుకెళ్తుంది. మామయ్య ఉంటాడు అక్కడ, మీ అత్త ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆడుకుందు రారా అని ఈ బుడ్డ వినాయకుని తీసుకెళ్తుంది. బుడ్డోడు వచ్చాడు కదా వినాయకుడు అని లక్ష్మీదేవి ఆయనకి ఇష్టమైనవన్నీ ఇంట్లో తినడానికి లడ్లు, కారపూస, చక్రాలు అన్నీ చేసి పెడుతుంది. చేసి పెడితే బుడ్డ వినాయకుడు అన్నీ తింటూ తింటూ విష్ణుమూర్తి సుదర్శన చక్రం ఉంటుంది కదా, అలా పెడితే అది కూడా ఈ చక్రం ఏదో గోల్డ్ రంగులో మెరుస్తుంది అని దాన్ని కూడా నోట్లో వేసుకుంటారు లటక్కుమని. అది గమనించి విష్ణుమూర్తి అది బయటికి తీయడానికి దండం పెడతా, లోకరక్షణ కోసం రా, అది సుదర్శన చక్రం రా అయ్యా అంటే ఎంతకీ అది బయటికి తీయలేకపోతున్నాడు బుడ్డ వినాయకుడు. అప్పుడు వినాయకుడికి చక్కెర గింతలు పెట్టడము, ఇలా గుంజీలు తీయడము, విష్ణుమూర్తి ఇలా చేసి నవ్విస్తాడు బుడ్డ వినాయకుడిని. నవ్వించినప్పుడు ఆ సుదర్శన చక్రం పొలమారి, వినాయకుడికి పొలమారి సుదర్శన చక్రం మళ్ళీ బయటకు వస్తుంది. ఇది జరిగింది. కాబట్టి విష్ణుమూర్తి అలా చేయడం వల్ల ఆ సుదర్శన చక్రం బయటకు వచ్చింది. ఇదే పని ఇంకా అందరికీ. వినాయకుడికి నవ్వు వచ్చింది, వినాయకుడు సంబరపడిపోతాడు గుంజలు తీస్తే అని ప్రతి ఒక్కరూ గుంజలు తీయడమే. సంబంధం ఏంటి? నీ సుదర్శన చక్రం ఏమైనా వినాయకుడు మింగాడా చెప్పండి? నేను వెళ్తాను గుడి ముందు వినాయకుడు అంటే మొదటి పూజ ఆయనకు కాబట్టి ఆయన దగ్గర బొట్టు పెట్టుకొని కాళ్ళకు నమస్కారం చేసుకుంటాను. అది కూడా లెఫ్ట్ సైడో రైట్ సైడో తిరిగే నమస్కారం చేసుకుంటాం. దేవుడికి మనం ఎదురుగా నిలబడకూడదు. ఎస్, దీని గురించి కూడా దేవుడి ముందు ఎదురుగా ఎందుకు నిలబడకూడదు అన్నది ఒక వీడియో చేస్తా. కానీ ఎగ్జాంపుల్గా మీకు ఒకటి చెప్తా. మీరు గమనిస్తే ఇలా చీల్చుకుంటే ఆంజనేయ స్వామి రాముడు లక్ష్మణుడు ఆయన గుండెలో కనిపిస్తాడు. అంత భక్తి ఉన్న ఆంజనేయ స్వామి సీతారాముడి ముందు లక్ష్మణుడి ముందు ఒక పక్కకి సైడ్కి ఉండి దండం పెట్టుకుంటాడు. మిగతా స్టోరీ తర్వాత చెప్తాను. Please subscribe my channel. Thank you. కానీ వినాయకుడికి మనిషికి మనిషి గుంజలు తీయడానికి సంబంధం లేదు. అది మనిషి ఇష్టం వచ్చినట్టుగా ఊహించుకుంటాడు. వినాయకుడిని సంబరపెట్టేటంత శక్తి మనిషికి లేదు. కుక్క గేదె ఎలాగో మనిషి కూడా అలాగే పుట్టాడు. Please subscribe. Thank you.